హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, Ratnasri Hindu Seva Samaj ఇంతవరకు మీకు చాలా మంత్రయోగాలు, తంత్రయోగాలు, చాలా విధానాలు చెప్పుకుంటూ వస్తుంది. దానిలో భాగంగా ఇప్పుడు సిద్ధికాళి మంత్రమును మీకు అందిస్తుంది. ఈ మంత్రము చాలా సౌమ్యంగాను చాలా సునాయాసంగాను చేసుకొని శక్తివంతమైన తీవ్రవంతమైన ఫలితములు పొందవచ్చు. ఈ మంత్రము అన్ని ఆటంకములను అధిగమించి ధైర్యాన్ని ఇచ్చి చాలా శక్తివంతమైన, సమర్థవంతమైన మరియు అద్భుతమైన సాధనమని చెప్పుకోవచ్చు. ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు సుస్నాతులై ఉండాలి, శుచి శుభ్రతలు పాటిస్తూ ఉండాలి. నల్లని ఆసనము వేసుకొని జపం చేయటం మంచిది. ఎర్రని వస్త్రములు చాలా శ్రేయోదాయకము. అమావాస్య రోజు మరియు మంగళవారం రోజు ఆరంభించి రోజుకి 11 మాలలు చొప్పున 21 రోజు లేక 22 రోజులు జపం పూర్తి చేసుకుని మన యొక్క శత్రు భయం నుండి, సకల ఆటంకముల నుండి అతి సునాయాసంగా బయటపడవచ్చు. ఆధ్యాత్మిక ప్రగతి, ఏ పని చేయాలన్నా సిద్ధింప చేసుకోవాలంటే ఈ సిద్ధికాళి మంత్రము చాలా వరకు ఉపకరిస్తుంది. మానసిక ప్రశాంతత, భయ నివారణ, ఆధ్యాత్మిక వృద్ధి, చెడు దృష్టి నుండి రక్షణ, సంపద, శ్రేయస్సు, ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. ఈ మంత్రము ఎవరైనా చేసుకోవచ్చు. ప్రత్యక్షంగా ఈ మంత్రమును మన ప్రసంగము నుండి తీసుకొని ధైర్యవంతంగానే సాధనము చేసి తగు ఫలితములు పొందవచ్చు. ఇదే మంత్రముతో సకల విధములైన శ్రేయస్సులు పొందాలనుకునే వాళ్ళు గురువు వద్ద నుండి మంత్రమును గైగొని లక్ష జపం పూర్తి చేయవలసి ఉంటుంది. పురస్కరణ విధులు గావించిన వారికి శ్రీ సిద్ధి కాళీమాత సర్వసిద్ధులను ప్రసాదించడంతో పాటు సర్వత్రా రక్షణ కల్పించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు సిద్ధికాళి మంత్రము. ఓం హ్రీం క్రీం కాళికా పరమేశ్వరి స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్రీం క్రీం కాళికా పరమేశ్వరి స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్రీం క్రీం కాళికా పరమేశ్వరి స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, అక్షరములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘముగా పలకాలి. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలను వర్తిస్తాయి. మీరు అవగాహన పెంచుకునేందుకు డిస్క్రిప్షన్ లో లింక్ ఇవ్వబడి ఉన్నది. దానిని క్లిక్ చేసి కాళికామాత యొక్క ప్రసంగములను విని అవగాహన పెంచుకున్న తర్వాతే జపములకు ఉపక్రమించండి. చేయండి. చేసి తగు ఫలితములను పొంది సకల విధములైన శ్రేయస్సులతో జీవితమును కొనసాగించాలని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితాలను మనమే సరిచేసుకోవడంతో పాటు 10 మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు రక్షణలో ముందంజలో ఉండాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.